నమస్తే బంగారం కొంటున్నారా అయితే జాగ్రత్త పడుడా అంటున్నారు విశ్లేషకులు సో బంగారం ధరలు అమాంతంగా పెరిగిపోయినాయి అదే విధంగా రానున్న రోజుల్లో తగ్గచ్చు అని కూడా అంటున్నారు సో ఒకసారి దీని మీద విశ్లేషణ అయితే తీసుకుందాం ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు వెల్కమ్ చెప్దాం హలో సార్ సార్ బంగారం ధరలు నిజంగా తగ్గచ్చు అంటారా యాక్చువల్గా అయితే చాలా మంది మరలా తగ్గిపోతుంది ఒకేసారి నలభై శాతం పడిపోతుంది అని కొన్ని వార్తలు ఈ మధ్యకాలంలో చూశాను కానీ ప్రస్తుత పెళ్లిళ్ళ సీజను ప్రపంచవ్యాప్తంగా షేర్ మార్కెట్ కానీ స్టాక్ మార్కెట్ కానీ కొంచెం అస్తవ్యస్తంగా ఉండడము యుద్ధాలు యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి కొన్ని దేశాల మధ్యన మనం చూసాము ఇజ్రాయిలు గాజా వీటికి సంబంధించి తర్వాత మన ఆపరేషన్ సింధువులు కానీ తర్వాత ఇరాన్ వాళ్ళు కానీ మన రీసెంట్గా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ కానీ వీటన్నిటి మీద ఎక్కడికక్కడ యుద్ధ వాతావరణం అనుకున్నప్పుడు ట్రాన్స్పోర్టింగ్ అనేది కష్టతరం అవుతుంది సో ఒక దేశంలో విరివిగా పండేది ఇంకో దేశంకి ట్రాన్స్పోర్టు ఎక్స్పోర్ట్ అవుతున్నప్పుడు ఎక్కడైనా వాడు యుద్ధంలో వాడితో ఎదుర్కోలేక ఇట్లాంటి వాటి మీద వాడి కసి చూపించుకొని వాటిని బ్లాస్ట్ చేయడం కానీ లేదా వాటిని తీసుకొని ఎక్కడికక్కడ వాడు వాడు భూభాగంలోకి వచ్చింది కాబట్టి లాక్కోవడం కానీ గట్రా చేస్తాడని ఒక చిన్న భయం ఉంటుంది అందువల్ల జరగపోవచ్చు ఎందుకంటే మీకు నాకు చిన్న గుర్తుంది ఇరాక్ అమెరికా యుద్ధం అప్పుడు కూడా సుమారుగా అది ఎన్నో వేల టన్నుల ఆయిల్ని సముద్రంలో కల్పించాడు ఆయన కసిగా సద్దాం హుసేన్ అమెరికాతో యుద్ధం జరుగుతున్నప్పుడు అవి ఎన్నో లక్షల కోట్ల జీవరాశులు చనిపోయాయి ఆ క్రూడ్ ఆయిల్ కలిపేసినప్పుడు అంతేందుకు మనం చరిత్రలో కూడా చదువుకున్నాం కదా బోస్టన్ టీ పార్టీ అని ఆ బోస్టన్ టీ పార్టీ ఏంటంటే ఆ బోస్టన్ సముద్ర తీరంలో అది ఎన్నో టన్నుల టీ పొడిని అక్కడ కలిపేశారంట యుద్ధం సెకండ్ వరల్డ్ వార్ లో సో దానికి అందుకు బాస్టన్ టీ పార్టీ అని పేరు పెట్టారు అలాగే ఒక్కొక్కరు వాళ్ళు యుద్ధము చేయడం చేత సేవ కాక ఏం చేస్తారంటే ఇట్లా కసిగా అంటే తర్కం అనమాట నాకు దక్కింది ఎవరికి దక్కకూడదు అనే దీంట్లో బిహేవ్ చేస్తుంటారు మేబీ అలాంటివే జరుగుతాయని మేబీ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ తగ్గుతుండొచ్చు ఇదే అదనగా ఈ బ్లాక్ మార్కెట్ చేసేవాళ్ళు గోల్డ్ మాత్రమే చేసుకొని నమ్ముకునే వాళ్ళు ఒక మ్యా గేమ్ ఆడుతూ ఉంటారు ఇప్పుడు షేర్ మార్కెట్ కూడా పెద్ద గేమ్ అంటారు అందరూ నాకు ఇప్పటికి అది అర్థం కాని సబ్జెక్టే ఎక్కడో ఏదో సునామీ వస్తే ఎక్కడెందుకు రేటు పడిపోతుందో ఎక్కడో ఏదో భూకంపొస్తే ఎక్కడెందుకు షేర్స్ పడిపోతాయో నాకు ఇప్పటికి అర్థం కాదు సో అలా ఫ్లక్చువేట్ జరుగుతుంటే మారుతూ ఉంటాయి సో గడిచిన రెండు మూడు నెలల్లో చూస్తే బంగారం ఎంత దారుణం అంటే ముందు లక్ష అన్నారు లక్ష రెండు వేలు అన్నారు లక్ష ఐదు అన్నారు పది అన్నారు పన్నెండు అన్నారు పదిహేడు అన్నారు ఇరవై అన్నారు ముప్పైకి వెళ్ళిపోయింది అవునా మరలా ఇప్పుడు అది తగ్గుతూ తగ్గుతూ వస్తుంది పెరిగినప్పుడు సైలెంట్ సైలెంట్గా పెరిగిపోతుంది తగ్గినప్పుడు ఐదు వందలు ఏది గ్రామ్ మీద ఐదు వందలు తగ్గింది గ్రామ్ మీద వెయ్యి రూపాయలు తగ్గింది గ్రామ్ మీద మూడు వందలు తగ్గిందంటే ఏం తగ్గినట్టు సో అది తగ్గుతూ తగ్గుతూ మరలా లక్ష ఇరవై వేలకి అంతకు వచ్చింది పది గ్రాములు బంగారు నేను చెప్పారు సో దాని వల్ల భారీగా తగ్గిపోతుంది అంటే మదుపరులకి ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటారో కొనాలనుకుంటారో వాళ్ళకి ఒక చిన్న ఆశ చూపించడానికి మళ్ళీ ఇది ఒక మా ఇది ఒక రకమైన మార్కెటింగ్ స్ట్రాటజీ బట్ అప్పుడే తగ్గే ప్రసక్తే లేదు తగ్గదు ఇంకోటి ఏంటంటున్నారంటే బంగారం నిలవలు మన దగ్గర కూడా బయటపడ్డాయి మనకి రాయలసీమలో ఎక్కడో బయటపడ్డాయి ఒక కేజీఎఫ్ లాగా మన దగ్గర కూడా తవ్వకాలు ప్రారంభమవుతాయి నెక్స్ట్ ఇయర్ నుంచి అలాగానైతే అయితే భారతదేశం యొక్క రూపురేఖలు మారిపోతున్నాయి ఎస్పెషలీ ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోతాయి బంగారం రేటు బాగా తగ్గుతుంది తగ్గకపోయినా మనకు తవ అందుబాటులో ధరలోకి వస్తుంది మిగతా వాళ్ళకి ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ ఉంటుంది అని రకరకాల అపోహలు బిజినెస్ చేసుకోవడానికి ఒక టెక్నిక్సే అంతే పెరగదు ఆ తగ్గవు ఓకే తగ్గిన పెరిగితే వంద రూపాయలు అంట తగ్గితే రెండు రూపాయలు మూడు రూపాయలు తగ్గడం అది ఏం తగ్గడం వెంటనే మనం న్యూస్ లో కూడా చూడండి ఫోన్లో వస్తుంటే భారీగా తగ్గిన బంగారం ధరలు అంటే తీరా చూస్తే గ్రాముకు మూడు వందలు ఐదు వందలు తగ్గుంటాయి సార్ ఇదంతా మార్కెటింగ్ స్ట్రాటజీ అనుకోవచ్చు సార్ ఎందుకంటే సో అమాంతం పెంచి మళ్ళీ ఒక రెండు మూడు వందలు తగ్గిస్తే అప్పుడు సేల్స్ పెరుగుతాయని సో మళ్ళీ తర్వాత పెంచచ్చు అంతే కదా ఇప్పుడు మనకు చూడండి ఒక ప్రొడక్ట్ ఉంది ఆ ప్రొడక్ట్ ను బాగా పెంచేసి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫర్ అంటాడు మనం పెరిగింది ఎంత అబ్బా ఫిఫ్టీ పర్సెంటేజ్ వన్ ప్లస్ వన్ అనుకుంటాం నేను ఇవి ఈ మధ్యకాలంలో డేట్స్ నుంచి అదే ఖర్జూరం నుంచి టీ పొడి టీ పౌడర్ ప్యాకెట్స్ కానీ చాక్లెట్స్ కానీ ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ అంటాడు ఏంటి అసలు అంతా అట్లా ఇస్తే వాడు అలా ఇచ్చుకుంటూ వెళ్తాడు దివాళా తీసేయాలిగా సో మీరు అన్నట్టు ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ ఇది అంతే పెంచేటప్పుడు వంద రూపాయలు పెంచేస్తాడు తగ్గించినప్పుడు మూడు రూపాయలు తగ్గుతుంది భారీ తగ్గింపు ధరలు అంటాడు దానికి చిన్న స్టార్ వేస్తాడు డిఎన్సీ అప్లై టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై ఎట్లా మరి చెప్పండి సో ఇట్లాంటి పరిస్థితుల్లో చాలా బంగారం ఎక్కువ మంది ఎస్పెషల్లీ భారతీయులు ఎక్కువగా ఇష్టపడతారు బంగారాన్ని ప్రపంచంలో ఎక్కడా లేని నిల్వలు ఒక్క భారతదేశంలో ఉన్నాయి ఒక్క అదేంటది అనంత పద్మనాభ స్వామి ఆలయమే బెస్ట్ ఎగ్జాంపుల్ అంతందుకు స్వామివారు మన తిరుమల వెంకన్న స్వామి వారికి వచ్చే రోజువారు వచ్చే ముడుపులు గాని స్వామివారికి ఇచ్చే కానుకలు గాని అవన్నీ కరగదీసి ఆభరణాలు చేసి ఎస్బిఐలో వాళ్ళు పెడితే రోజుకి తులమా రెండు తులాలో ఇంట్రెస్ట్ వస్తుందంట బంగారం మీద రెండు గ్రాములు సరిగ్గా గుర్తులేదు నాకు అంటే అంత అంత స్థాయిలో నిల్వలు ఉన్నాయి బంగారం నిల్వలు ఉన్నాయి స్వామి పేరిట తిరుమల వెంకటేశ్వర స్వామి పేరిట భక్తులు ఇచ్చే కానుకలు అవన్నీ చేస్తే వేస్తారు కదా ప్రతి ప్రతిలో కొంతమంది నిలువదోపిడని వేసేస్తూ ఉంటారు ఎంత జరిగితే ఆ వచ్చి అది డిపాజిట్ చేస్తే డిపాజిట్ మీద వచ్చిన ఇంట్రెస్ట్ రోజుకి రెండు తులాల బంగారం ఎంతో వస్తుందంట అంటే సుమారుగా ఇరవై గ్రాములు ఎంతో ఇంట్రెస్టే వస్తుందంట రోజుకి ఎంత బంగారం నిలవ లేకపోతే రోజు రెండు గ్రాములు ఇంట్రెస్ట్ వస్తుంది అండి ఇరవై గ్రాములు ఇంట్రెస్ట్ చెప్పండి సో అంటే అంతగా ఇష్టపడతారు మన భారతీయులు ఆ అనంత పద్మనాభ స్వామి ఆలయంలో అప్పట్లో పెద్ద సెన్సేషన్ రెండు వేల పది పదకొండులో నేలమాలిగలు అని ఒక ఆరు నేలమాలిగలు ఉన్నాయి అది ఒక్కసారి ఆ ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకొని తవ్వారని అంటే ట్రావెల్ కోర్ సంస్థ వాళ్ళు కేసు వేశారు బట్ అది కూడా ఎంత వ్యరేఖలు జరిగిందని అంటే ఫస్ట్ దానికి ఎవడైతే ఆఫీసర్ గా వచ్చి చేశాడో వాళ్ళ మదర్ సీరియస్ గా ఉంది చనిపోయారని చెప్పి టెలిగ్రామ్ వచ్చింది వాడు వెళ్ళిపోయాడు రెండో ఆఫీసర్ వచ్చాడు వాడు కూడా లేదు నేలమాలిగలు తవ్వాలన్నాడు వాడికి చిటికలిపోయిన ఏదో కట్ అయిపోయాయి ఇంజూర్ అయిపోయి సివియర్ అయిపోయింది వాడి వాడిపోయాడు ఇక లాభం లేదని వీళ్ళు ఈలో ఒక ట్రావెల్ కోర్టు సుప్రీం కోర్టు వేస్తే మనోభావాలు దెబ్బతినేలాగా ప్రవర్తించద్దు ఎవరు తవ్వద్దు అయితే ఏబిసిడిఈఫ్ అంటే అని అని అనుకున్నారు వీళ్ళు ఆరు నేలమాలిగల గదుల్లో అన్ని తవ్వితే ఒక్కొక్క దాంట్లో కొన్ని కోట్లు విలువ చేసే దాన్ని అంటే ఎస్టిమేట్ చేయలేకపోయారు అంత విలువ ఉండొచ్చు అని ఒక అంచనా అది ఒక ప్రపంచాన్ని కొనేయొచ్చు అంత బంగారం బయటపడింది ఐదు గదుల్లో రెండో గది బి గది ఏదైతే ఉందో బి అనుకున్న గది ఏదైతే ఉందో దానికి నాగబంధం వేసిందంట అది తీస్తే తీయడానికి ప్రయత్నించి ప్రతిసారి కూడా ఆ వర్కర్స్ కానీ లేదంటే దాని మీద వచ్చిన ఆఫీసర్ కానీ ఏదో అవుతుండవు కాబట్టి మరి తీయలేదు దాన్ని అలాగే ఉంచేశారు మరి ఇవన్నీ ఏం చెప్పండి సో కాబట్టి అంత బంగారం నిలువలు ఉన్నాయనంటే ఇంకా తెలియకుండా ఎన్నున్నాయో ఎక్కడెక్కడ ఉన్నాయో బట్ భారతదేశంలో ఇది పుణ్యభూమి దేవభూమి దైవభూమి చకరకాలుగా కర్మభూమి అనుకుని అంటారు భారతదేశం అంటే బంగారానికి ఎందుకు అంత ప్రాధాన్యత అనుకునేవాడిని బా ఇమేంతొంద కదా ఇనుకి ఎంత రేటు పెంచవచ్చు కదా అనుకునేవాళ్ళం బట్ బంగారానికి మనిషి యొక్క ఆత్మకి నిదర్శనము ఏదో చెప్తారు ఆధ్యాత్మికతలు మనకు పట్టుగా ఐడియా లేదు మేబీ అందువల్ల బంగారానికి అంత ఖరీదు అంత ప్రామాణికం వచ్చిన మెరుపు దానికి వచ్చిన షైనింగ్ ఇంకే లోహానికి లేదుగా మనం మాట్లాడేటప్పుడు కూడా వాడు బంగారం రా పిల్ల బంగారం రా అనుకుంటాం ఎందుకు అంటే అంత స్వచ్ఛమైనది అన్నట్టు కూడా చెప్తా ఉంటారు కాబట్టి బంగారం రేటు ఇంకా దినదినంగా కొంతమంది నిపుణులు చెప్పిన దాని ప్రకారం నాకు తెలుస్తుంది ఏంటంటే సుమారు లక్ష యాభై వేలు అరవై వేల మధ్యలో వెళ్ళి ఒక కొన్నాళ్ళు ఆగుతుందంట ఒక రెండేళ్ళు ఎంతవరకు ఫ్లక్చువేట్ ఆ మధ్య రేట్లో మధ్య రేట్లోనే అమౌంట్ ది ప్రైసెస్ వన్ ల్యాక్ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ టు వన్ పాయింట్ సిక్స్ ల్యాక్ ఆ తర్వాత మళ్ళీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అది సరిగ్గా మనం కరెక్ట్గా చెప్పాలంటే బంగారం తగ్గదు దాని వ్యాల్యూ ఎప్పుడు అలాగే ఉంటుంది మదుపరులందరూ కూడా దాని మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అది బంగారం ఇంకా పెరుగుతుంది కాబట్టి తగ్గు తగ్గినా రూపాయి తగ్గితే పెరిగితే పది రూపాయలు పెరుగుతుంది అదే ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ